ఘట్‌కేసర్ మండల్ కాచవాని సింగారం గ్రామం దివ్యానగర్ అనే ఒక లేఅవుట్ లో గేటెడ్ కమ్యూనిటీలో ఆల్ప్రాజోలం ఇల్లీగల్ గా తయారు చేస్తూ ఒక ఫైవ్ మెంబర్ గ్యాంగ్ ను పట్టుకోవడం జరిగింది. ఈ లాస్ట్ వన్ వీక్ నుంచి ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ వర్కౌట్ చేయడానికి ఒక ఎస్టీఎఫ్ టీమ్ ను డిప్లాయ్ చేసినాం. అడిషనల్ ఎస్పీ భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఆ టీం లాస్ట్ వన్ వీక్ నుంచి ఏరియాలో వాచ్ పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తూ కలెక్ట్ కలెక్ట్ చేయడం జరిగింది. ఫైనల్ గా ఈ లేఅవుట్ లో, గేటెడ్ కమ్యూనిటీలో లేఅవుట్ లో ఒక ఇండిపెండెంట్ హౌస్ ను అద్దె తీసుకుని గత పదిహేను రోజులుగా ఆల్ఫాజోలం ఇల్లీగల్ గా తయారు చేస్తూ ఇక్కడ ఆ, ఆ గ్యాంగ్ ను మేము రౌండ్ అప్ చేయడం మేము పట్టుకోవడం జరిగింది. అసిస్ట్ చేయడానికి అతను కూడా తీసుకోవడం జరిగింది. గత పదిహేను రోజులుగా ఈ కావాల్సినటువంటి ముడి సరుకులను, ఈ రా మెటీరియల్ అండ్ కెమికల్స్ తెచ్చుకొని, కావాల్సినటువంటి పరికరాలు తెచ్చుకొని వీళ్ళు ఫైనల్ గా alprazolam two point nine zero K G, రెండు కేజీల తొంభై తొమ్మిది వందల గ్రాములు ఆల్ఫాజోలం ఫినిష్ గుడ్ ఇది. ఇది దాదాపుగా సెవెన్ స్టేజెస్ లో తయారు చేసేటువంటి ప్రాసెస్ ఇది. హైలీ కాంప్లికేటెడ్ ప్రాసెస్. దీనికి కావాల్సినటువంటి chemicals paranitro paranitro chloro benzene, benzyl cyanide, hydrogen hydrate, methanol. ఈ నాలుగు కెమికల్స్ ను డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లో సింథసిస్ చేస్తే ఫైనల్ గా వచ్చేటువంటి ప్రొడక్ట్ రెడీ ఉన్నది. బట్ ఫార్చునేట్లీ ఆల్ఫాజోలం అమ్మే లోపలనే మేము పట్టుకోవడం జరిగింది. మరి దీంట్లో.